తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మనకి పెన్షన్ డబ్బులు ఏదైతే మనకి అకౌంట్లో పడని వారికి పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి. అలాగే ఇప్పటివరకు ఏ ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ ఏ జిల్లాలలో డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందండి. సో అటువంటి వారందరికీ ఎవరికైతే డబ్బులు అనేది ఇంకా మనకి పోయిన నెల డబ్బులు పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో వీలైనంత తొందరలో పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. వీలైనంత తొందరలో ఈ పాత పెన్షన్లు అనేది పెండింగ్లో ఉంచకుండా తొందరగా మనకి కొత్త పెన్షన్లు పంపి మనకైతే పంపిణీ షురు అవుతుంది కాబట్టి సో ఈ పాత పెన్షన్లు తొందరగా మనకి ఎటువంటి పెండింగ్లు లేకుండా జమ చేస్తే దాని తర్వాత మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారో అవి అనేది కరెక్ట్గా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మనకి ఏదైతే పాతగా ఉన్న పెన్షన్ పెండింగ్ పెన్షన్ డబ్బులు ప్రతి పైసా అనేది పెన్షన్ ఖాతాలో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని మనకి సీరియస్ అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఒక ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది ఇంకా జమ కాలేదో, ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ అయ్యాయో ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తానండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని చివరి దాకా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది వీలైనంత తొందరలో వెంట వెంటనే మన ఛానల్లో ఇస్తాం కాబట్టి సో ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియో అనేది లైక్ చేయడం లేదు. సో వీలైన తొందర వీలైన వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీ బంధుమిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటోనైతే తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది మొత్తంగా ఇప్పటి వరకు చాలా జిల్లాలలోనైతే జమ జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా చాలా జిల్లాలలో కూడా పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటి వరకు కూడా జమ చేయలేదు. సో దీని ప్రకారం మనం చూసుకున్నట్టయితే వంద శాతంలో కేవలం యాభై శాతం యాభై శాతం శాతం మాత్రమే పెన్షన్ డబ్బులు పూర్తిగా జమ చేసినట్టుగా అప్డేటు. ఇక మిగతా అప్డేట్ అనేది మనకి మిగతా పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు. మాకు మా ఖాతాకి ఇంకా అనేది జ రాలేదు, మా ఖాతాలో ఇంకా పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదని, మాది ఈ జిల్లా మాది ఈ జిల్లా ఆ జిల్లా అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారందరి కోసం మీ ఇక్కడ అర్థమైపోతుంది. సో మనకి ఈరోజు ఏదైతే అప్డేట్ ఉందో ఈ వారం లోపల ప్రతి జిల్లాలోని ప్రతి మండలంలోని ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరికైతే యాభై శాతం ఇంకా కాలేదో పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడం ఏ ఏ జిల్లాలలో వాళ్ళందరికీ పూర్తి స్థాయి వంద శాతం పెన్షన్ పెన్షన్ డబ్బులు అనేది జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. సో మనకి ఇప్పటివరకు ఎవరికైతే ఖాతాలలో కానీ పోస్ట్ ఆఫీసులలో ద్వారా ద్వారా కానీ పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో, సో అటువంటి వారందరికీ మనకు రానున్న వారం రోజులలో ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పాత పెన్షన్లు, పెండింగ్లో పడ్డ పెన్షన్లు, పోయిన నెల పెన్షన్లు, ప్రతి నెల పెన్షన్లు పడని వారికి, కట్టైన వారందరికీ జమ చేసిన తర్వాత మనకి జనవరి మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయని అయితే మన మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేది మీరు అడిగినట్టయితే మనకి ఈ నెల మనకి వచ్చే నెల ఏదైతే జనవరి నెల ఉందో, సో మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇచ్చి ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మీడియాలు అనేది అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.